మీ గుర్తుందో లేదో, గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు తెల్ల రేషన్ కార్డులు కూడా ఆశాలకు ఆపొద్దు అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాము. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా మీకు ఇచ్చేది రెమ్యునరేషన్ మాత్రమే. రెమ్యునరేషన్ కనుక తప్పకుండా అన్ని ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఆశాలకు అందించాల్సిందే. మేము ప్రభుత్వం మీద కూడా డిమాండ్ చేస్తాం. లేదు ఈ పద్దెనిమిది వేలు మరి పెంచు, పద్దెనిమిది వేలు ఇచ్చే మాట ప్రకారంగా అది చేయవు. పైగా మళ్ళా పనులన్నీ చేపిస్తున్నారు. ఈ సర్వే చేయి, ఆ సర్వే చేయి, డాక్టర్లు చేసే పని, సూపర్వైజర్లు చేసే పని, అన్ని పనులు ఇవాళ ఆశాల మీద ఒత్తిడి పెంచుతా ఉన్నారు. రకరకాల రిపోర్ట్ల మీద రిపోర్ట్లు అడిగి ఆ రోజే చెప్పినాం మనం, కామన్ రిపోర్ట్ పెట్టండి, సెంట్రల్ గవర్నమెంట్ తోటి స్టేట్ గవర్నమెంట్ తోటి అన్ని కలిపి కామన్ రిపోర్ట్ పెడితే ఇబ్బంది లేకుండా ఉంటది అనేటువంటిది గతంలో చెప్పి ఉన్నాం. కొంతవరకు తొలగించినాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పాత కథ పెట్టింది. సో దయచేసి వాళ్ళు ఆలోచన చేయాలి. ఎందుకంటే మనిషి ఉల్లాసంగా పనిచేస్తే ప్రజలకు బాగా చేయగలుగుతాడు. వాళ్ళు ప్రేమగా పనిచేయాలి. ఇచ్చిన మాట ప్రకారం నువ్వు జీతం పెంచు, అరవై రెండేళ్ళు చేయి, నువ్వు డ్రెస్సులు బంద్ చేస్తావా? రెండేళ్ల బతుకమ్మ చీరలు బంద్ పెట్టిండు, ఆశాలకు డ్రెస్సులు బంద్ పెట్టిండు, బతుకమ్మ చీరలు బంద్ పెట్టిండు, మీ ఆశాలకు ఇచ్చే డ్రెస్సులు బంద్ పెట్టిండు. ఏంది కథ ఇది? ఆనాడు శారీస్ బాగలేవు సార్, కొంచెం క్వాలిటీ కావాలంటే అప్పుడు ఎవరో ఉండే కమిషనర్ కరుణ కరుణ గారు ఉండే. నేను చెప్పిన అమ్మ నువ్వు డిసైడ్ చేయకు, వాళ్ళ యూనియన్ పిలువు, వాళ్ళతో మాట్లాడు, వాళ్ళు ఏం కోరుకుంటే అదే ఇయ్యమని చెప్పి ఆ రోజు మేము ఆదేశించినాం. ఇదేమైంది? ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, మొత్తానికే పోయింది. కాంగ్రెస్ పార్టీ వస్తే ఆ ఇచ్చే డ్రెస్ కూడా బంద్ అయిపోయిన పరిస్థితి వచ్చింది. అసలు మాట్లాడే పరిస్థితి ఉందా? మీకు గుర్తుందో లేదో, సరే నేను అప్పుడప్పుడు కొంత పని చేయమని మిమ్మల్ని అడగవచ్చు, కానీ అంతే ప్రేమగా కూడా చూసుకున్నా. ఒక చిన్న ఆశా వర్కర్తో ఒక మంత్రిగా నేను మాట్లాడకపోదునా? సార్ దవాఖానలో పోతే దవాఖానలో పోతే రాత్రి ఉండడానికి మాకు ఇబ్బంది ఉన్నది, మాకు అన్నం పెట్టలేరని మీరు చెప్తే అప్పటికప్పుడే సూపరింటెండెంట్లకు, డాక్టర్లకు వాళ్ళకు రూమ్ పెట్టండి, వాళ్ళకి భోజనం పెట్టండి, వాళ్ళని మంచిగా చూసుకోండి, రాత్రిపూట పోవాలంటే బస్సులు ఉండయి అని అప్పటికప్పుడే. ఎవరైనా మీ తెరువు రావాలంటే హరీష్ అన్ననే డైరెక్ట్ ఆశాలతో మాట్లాడతాడని మీకు మీ పట్ల జాగ్రత్తగా ఉన్నదా లేదా? డైరెక్టర్ హెల్త్ అయితేమి ఎవరైతేమి, నేను మంత్రిని అనుకోలే, మీరు నా చెల్లెళ్ళు అనుకుని నేను ఆ రోజు మాట్లాడినా మీతో. మీరు కూడా నా తోబుట్టువులే, మీ కష్టం కూడా నా కష్టం అనుకున్నాను నేను ఆ రోజు. మీరు ఆ రోజు టెలికాన్ఫరెన్స్ లో ఏదో ఒక జిల్లా మంచిగా పనిచేసిన వాళ్ళని మెచ్చుకున్నా, ఎక్కడైనా మంచిగా జరగకపోతే చెల్లె ఈడ ఎందుకు తక్కువైంది, మీరు పెంచండి మళ్ళా నెలకు అన్న. అన్నా మాకు ఈ తిప్పలు ఉన్నది అంటే అప్పటికప్పుడే లైన్లో పెట్టి కమిషనర్కి చెప్పినా డైరెక్టర్కి చెప్పినా వాళ్ళ పని చూడండి, వాళ్ళకి తిప్పలు లేకుండా చూడండి అని చెప్పినాం. ఆ రకమైన పద్ధతి ఉన్నదా ఇప్పుడు? అసలు అడిగే ముచ్చట ఉన్నదా? ఎవరికి ఎవరు పట్టే లేదు, మొత్తం గాలికి వదిలేసిండ్రు. వదిలేయలేదా? ఆగమాగం అయిందా లేదా ఇప్పుడు? ఇవాళ ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ఆశాలకు ఇబ్బంది అవుతుంది, అందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది.
రూమ్ తీసేసిండ్రా? నేను ఒక రూమ్ పెట్టాలి, మీకు అక్కడ బోర్డు కూడా పెట్టమని చెప్పిన ఆ రోజు. రాత్రిపూట ఇబ్బంది అవుతుంది వాళ్ళకు, అన్నం పెట్టండి, బోర్డు పెట్టండి, మహిళలు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి ఆ రోజుల్లో చెప్పేవాళ్ళం. అసలు ఆరోగ్యశ్రీ కూడా ఆగమైపోయింది. ఇప్పుడు ఆ ప్రైవేట్ దవాఖానలో నోటీస్ ఇచ్చిండ్రు, బిడ్డ నువ్వు మాకు ఇప్పుడు ఈ తొమ్మిది నెలల రూపాయి వస్తలేదు, బడా బడా కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లులు ఇస్తుండ్రు.